సరే మేడం, ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చేస్తా.
ఇప్పుడు పాండురంగన్న ఫస్ట్ రోజే మాట్లాడి ఓపెనింగ్ అన్నతోటి. నిన్ననేమో పిడికిల రాజన్న, కేవీ గౌడ్ అందరు నువ్వు ఇవ్వాలి మాట్లాడు.
కూర్చొని మాట్లాడచ్చు.
బీసీల ఆమరణ నిరాహార దీక్ష కాస్త సంచార ఆమరణ దీక్షగా మార్చినటువంటి రేవంత్ రెడ్డి గారిని సవినయంగా అభినందిస్తున్నాం. ఈ రాష్ట్రంలో బీసీలు కనీసం తమ యొక్క నిరాహార దీక్షను చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించకుండా ఈ ఆమరణ నిరాహార దీక్షను మసిపూసి మారేడుకాయ చేసి వాళ్ళు ఏడో చేస్తున్నారులే అనిపించుకుంటున్నావేమో రేవంత్ రెడ్డి. ఇది బీసీ సమాజం పూర్తిగా గమనిస్తుంది. నువ్వు చెప్తున్నటువంటి, నువ్వు కపటపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ విధానాలని బీసీ సమాజం అర్థం చేసుకుంటుంది. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఏ కుతంత్రం పన్నినా బీసీల ఆమరణ నిరాహార దీక్ష ఒక్క చోటు నుంచి ఈరోజు రెండో చోటుకు, రెండో జిల్లాకు కూడా చేరుకున్నది. దీన్ని ఇలాగనే నువ్వు నిర్లక్ష్యం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో కూడా ఈ దీక్ష కొనసాగుతుంది, స్ప్రెడ్ అవుతుంది అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాం. బీసీల ఆమరణ నిరాహార దీక్ష నీకు రాజకీయ పార్టీ నాయకులు వెనకాలండి నడుపుతున్నట్టు కనిపిస్తుందా? ఈ వెనకాలన్న దృశ్యాలు నీకు కనిపిస్తలేవా? ఎక్కడ జరుగుతుంది ఇది? కడుపు కాలినటువంటి బీసీలు చేస్తుంటే నీకు రాజకీయ నాయకులు ఆడుతున్న డ్రామాల లెక్క కనపడుతున్నాయా? తక్షణమే ఈ కపటపూరిత మోస వైఖరిని మానుకొని నువ్వు చెప్పినటువంటి ఈ 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థలలో కల్పించడానికి నీకు చేత కాకపోతే నేను చెప్పింది తప్పని ముక్కు నేలకు రాసి నువ్వు గద్దెను దిగు. అంతేగాని బీసీలను మోసం చేస్తాం, బీసీలకు ఏదో చెప్తాం, ఇంకేదో చేస్తాం అనేటువంటి కళ్ళబొల్లి మాటలు నమ్మేటువంటి పరిస్థితిలో బీసీ సమాజం లేదు. మాకు కూడా ఇప్పుడిప్పుడే రాజ్యాంగం మీద అవగాహన కలుగుతుంది. అందులో ఉన్న ఆర్టికల్ లోపల ఏమున్నాయో తెలుస్తుంది. ఆర్టికల్ లోపల ఉన్నటువంటి శక్తులు ఏందో కూడా మాకు అర్థమవుతున్నాయి. మిత్రమా, బీసీలు అంటే బిచ్చగాళ్ళు కాదు. మాకు కూడా ఈ దేశంలో హక్కు ఉంది. ఈ దేశానికి మేమే భాగస్వామ్యం, ఈ దేశానికి మేమే వెన్నెముక లాంటి వాళ్ళం బీసీలం. మమ్మల్ని కాదని నువ్వు ముందుకు పోలేవు బిడ్డ, గుర్తుపెట్టుకోవాలి. భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి ఆర్టికల్ 330, 331 ఏం చెప్తుందో నువ్వు ఒక్కసారి చదువుకోవాలి. తెలియకపోతే నీకు నీ దగ్గర ఉన్నటువంటి అధికార గణాన్ని పిలిచి దాని యొక్క క్లారిఫికేషన్స్ కూడా తీసుకో. ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ జనానికి లోక్సభలో కానీ, అసెంబ్లీలో కానీ, స్థానిక సంస్థలలో కానీ రిజర్వేషన్లు కల్పించడానికి ఎలాంటి అడ్డంకులు లేవని ఈ ఆర్టికల్స్ తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఈ ఆర్టికల్స్ని మరి ఇంప్లిమెంట్ చేయడానికి మీరు కోర్టులను అడ్డం పెట్టి మమ్మల్ని ముప్ప తిప్పలు 70 సంవత్సరాలుగా పెడతా ఉన్నారు. అయినా సరే ఓపికగా ఎదురు చూస్తున్నాం. ఓపిక నశించింది. ఇప్పుడు పోరాటానికి సిద్ధమైనాం. మేం పోరాటం చేస్తుంది మాకు ఇది కావాలనే డిమాండ్తో కాదు బిడ్డ.
మీ అధికారం కోసం, మీరు రాజ్యాధిక పరిపాలన సాగించడం కోసం మీరు చెప్పినటువంటి హామీని మాత్రమే అమలు చేయమంటున్నాం. ఈ హామీని కూడా అమలు చేయకుండా మోసపూరితంగా, కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఇంకెన్నో చెప్తాం మేము, వీళ్ళు ఏం చేయగలుగుతారు, బీసీలు అంటే గోళీల మూటనో ఉసిరికాయల మూటనో మీరు చెప్పినటువంటి చింతకాయ ముచ్చట్ల నిన్నాం. ఇప్పుడు అదే గోళీలన్నీ ఒక్క దగ్గరకు వచ్చి కట్టకట్టినాం, తిరగబడుతున్నాం బిడ్డ. ఇవి బీసీలు అంటే వెనకబడ్డ కులాలు కాదు, ఇది తిరగబడ్డ కులాలని రుజువు చేయడానికి ఈడ ఉన్నటువంటి గోళీలన్నింటినీ మూటగట్టినాం. మీ రాజ్యం మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో కూడా నీ యొక్క కుట్రలు కుతంత్రాలు ఇక సాగవని సవినయంగా మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరిచ్చిన మాట నిలబెట్టుకోండి, మోసపూరిత వైఖరిని మానుకోండి. 42% బీసీల రిజర్వేషన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయండి. బడ్జెట్ని కూడా రివైజ్ చేసి సంవత్సరానికి 20,000 కోట్లు ఏదైతే కేటాయిస్తానన్నారో దాన్ని కూడా తక్షణమే రివైజ్ చేసి 20,000 కోట్లకు పెంచాలి. అలా కాకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తామంటే కుదరదని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఆమరణ నిరాహార దీక్ష లక్ష్యాన్ని ముద్దాడే వరకు కొనసాగుతుంది. దీన్ని ఎవరు ఆపలేరు, ఏ శక్తులు అడ్డుకోలేవని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
సమగ్ర కులగణనను చేపట్టాలని, 42% రిజర్వేషన్లు బీసీలకు స్థానిక సంస్థల్లో కల్పించాలని, రాష్ట్ర ప్రభుత్వము ఆ దిశగా వెంటనే ప్రక్రియ చేపట్టాలన్న డిమాండ్తో బీపీ మండల్ జయంతి రోజు ఏదైతే అమరణ నిరాహార దీక్ష బత్తుల సిద్ధేశ్వర్ గారు, అదేవిధంగా జక్కన్ సంజయ్ నేత గారు, చాపర్తి కుమార్ గాడ్గే గారు మూడు చేపడుతున్న ఆమరణ నిరాహార దీక్ష ఈ రోజుకు మూడో రోజు చేరుకుంది. మొదటి రోజే పోలీసులు భయంకరంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా దీక్షను భగ్నం చేసే ప్రయత్నంలో భాగంగా వాళ్ళను అరెస్ట్ చేసి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.
చెప్పండి.
అయినా వారి దీక్ష కంటిన్యూగా చేస్తూ నిన్న ఎల్బీ నగర్లోని మన్సూరాబాద్లో కూడా ఇదే ఆమరణ నిరాహార దీక్షను కొనసాగించడం జరిగింది. ఎల్బీ నగర్ మన్సూరాబాద్లో చేస్తే కూడా ఇదే రాష్ట్ర ప్రభుత్వము దీక్షను భగ్నం చేసే ప్రయత్నంలో భాగంగా అక్కడ పోలీసులతో అరెస్టు చేపించి నాగోల్కు తరలించడం జరిగింది.
కామారెడ్డి ఆఫీస్ కాడికి ఆఫీస్ ఉంది, ఆఫీస్ కాడ కానీ అరెస్ట్ చేసినాడు.
నాగోల్ నుంచి మళ్ళీ సాయంత్రము ఈరోజు నిన్న సాయంత్రం బత్తుల సిద్ధేశ్వర్ గారి నివాసంలో వదిలిపెట్టడం జరిగింది.
అరెస్ట్ చేసి తాళం వేసి
గత 3 రోజులుగా ముగ్గురు చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు భగ్నం చేసే ప్రయత్నం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం.
ఆఫీస్ కాడ తాళం వేసి మా ఇంటికాడ
కానీ ఈ డిమాండ్లు నెరవేర్చే ప్రయత్నం వాళ్ళు ఏ దిశగా కూడా ముందుకు వేయడం లేదు. పైగా ఈ దీక్షలు, ఈ ఆమరణ నిరాహార దీక్షల వెనుక ఓ రాజకీయ పార్టీ ఉందని దీని ఒక తప్పుదారి పట్టించే ప్రకటన చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నికార్సైన ఉద్యమకారులు, నికార్సైన బీసీ యోధులు బీసీల డిమాండ్ల కోసము, యావత్ తెలంగాణ బీసీల డిమాండ్ల కోసము, యావత్ తెలంగాణ ఆత్మగౌరవం కోసము, యావత్ తెలంగాణ సబ్బండ వర్గాల కోసము ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఉద్యమాన్ని నీరుగార్చే కుట్రలో భాగంగా ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తూ భగ్నం చేసే ప్రయత్నం చేసినా కూడా చిత్తశుద్ధితో ఒక దికార్సైన బీసీ నాయకులుగా ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే తప్పుదారి చేసే ప్రయత్నం చేస్తే మేము ఊరుకోమని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. యావత్ తెలంగాణ బీసీలు ఈ రోజు చేస్తున్న నిరాహార దీక్షను గమనిస్తున్నారు, స్పందిస్తున్నారు, రోడ్ల మీదకి వచ్చి అతి త్వరలో ఉద్యమం కూడా చేస్తారు. ఈ ప్రకటన చేయకపోతే, ఈ ప్రక్రియ మొదలు పెట్టకపోతే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది, తీవ్రమైన ప్రతిఘటన కూడా బీసీల నుంచి ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఒక బీసీ ఉద్యమ యోధునిగా, బీసీ పోరాట యోధునిగా, బీసీ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణన్న గారు కూడా ఈరోజు అమరణ నిరాహార దీక్షకు వచ్చి తన సంఘీభావం ప్రకటించడం జరిగింది. ఇది ఉద్యమము ఉవ్వెత్తున ఎగుస్తుంది, ఉద్యమ రూపం దాలుస్తుంది, ఉధృతమవుతుంది, ఉప్పెనవుతుంది, మీ కాంగ్రెస్ పార్టీకి తీవ్ర విఘాతం కూడా కలుగుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏ రోజైతే రాహుల్ గాంధీ ఓ దిక్కు ప్రకటన చేస్తూనే ఉన్నాడో, మేము కులగణన కట్టుబడే ఉన్నాం, మేము కులగణన చేపడతామని ఓ దిక్కు ఢిల్లీలో ప్రకటన చేస్తారు. ఇక్కడ ప్రభుత్వం ఏమో కులగణన విషయం తీసుకొచ్చిన జీవోనేమో ఇంప్లిమెంట్ చేయదు. దాని తర్వాత తీసుకొచ్చిన ఎన్నికల ప్రక్రియకు, స్థానిక ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ జీవోకు సంబంధించి ఆ ప్రక్రియనేమో ముందడుగు చేస్తుంది. ఈ డబుల్ గేమ్ను బంద్ చేయాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ డబుల్ గేమ్ను మేము అర్థం చేసుకుంటాం, మాకు కూడా రాజకీయ చైతన్యం వచ్చింది. ఈ డబుల్ గేమ్లు బంద్ చేసి తక్షణమే కులగణన తక్షణమే ప్రకటించాలి, దాని ట్రైనింగ్ పెట్టాలి, దాని రిజల్ట్స్ కూడా రావాలి. కులగణన లెక్కలు వచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు పోవాలి. లేని పక్షంలో చాలా చాలా సీరియస్గా మేము హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో నీ సీటు కూడా పోతుందని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అది ఏదైతే మీ అధినేత ఇచ్చిందో హామీలు, మీ పార్టీ ఏదైతే ఇచ్చిందో మీ హామీలు మీరు నెరవేర్చకుండా ఇప్పటికే 3 డోకాలు చేసారు. ఒకటి ఉదయపూర్లో డిక్లరేషన్ ఇచ్చారు, ప్రతి పార్లమెంటుకు 2 సీట్లు ఇస్తామని ఇచ్చారు, ఇవ్వలేదు, మొదటి మోసం చేశారు. రెండో మోసం, ప్రతి బడ్జెట్లో మేము 20,000 కోట్లు పెడతామన్నారు. ఇప్పటికి ఒక బడ్జెట్ అయిపోయింది, కేవలం 9,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. అంటే మీరు మోసగాళ్ళని చెప్పకనే చెప్పొచ్చు, మీరు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోరని చెప్పకనే చెప్పొచ్చు. మళ్ళీ మీరు ఇవాళ కొత్త నాటకం మొదలు పెట్టారు, మేము రిజర్వేషన్లు పాత ఇంప్లిమెంట్ చేస్తాము, టికెట్లు మట్టుకు 43% ఇస్తామని, 42% ఇస్తామని. అది మేము యాక్సెప్ట్ చేసేలేదు. నక్క మోసం చేయాలంటే ఎవరిని నమ్మది. నక్క వినయాలు బంద్ చేయాలి.
నక్క వినయాలు బంద్ చేసి ఖచ్చితంగా ప్రక్రియ ప్రారంభించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. యావత్ తెలంగాణ కూడా ఏదైతే ఈ ముగ్గురు అమర నిరాహార దీక్ష చేస్తున్నారో బత్తుల సిద్ధేశ్వర్ పటేల్, జక్కని సంజయ్ నేత, రాపర్తి కుమార్ గౌడ్కు సంఘీభావంగా అతి త్వరలోనే తెలంగాణ రాష్ట్రం మొత్తం భగ్గుమంటది మీరు ప్రకటించకపోతే అని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈ తక్షణమే ఇప్పుడే ఈరోజే సమయము 2:35 అవుతుంది. మేము సాయంత్రం వరకు మీరు దిగొచ్చి చేయకపోతే ఏం కాదని పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఆడికి తరలించడు, ఈడికి తరలించడు, సంచార ఆమరణ నిరాహార చేపిస్తున్నారు మీరు. దాన్ని కనుక విరమించుకొని మీరు ప్రకటన చేయాలి, అధికారిక ప్రకటన చేయాలి. ఈ రాజకీయ ప్రకటనలు, రాజకీయ వ్యభిచారాలు బంద్ చేసి చిత్తశుద్ధితోటి అధికారిక ప్రకటన చేసి తక్షణమే ప్రక్రియను అమలు చేయాలని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సోషల్ జస్టిస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా త్వరలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా ప్రకటిస్తున్నాం.
ఇలా బీసీ ఉద్యమాన్ని నిర్మించి ముందు కొనసాగుతారు. ఇలా బ్లూ ఇండియా పార్టీగా నేను, వర్కర్స్ పార్టీగా పాండురంగాచారి గారు, సోషల్ జస్టిస్ పార్టీ నుంచి ఇలా చామకూర రాజు గారు, కేవి గౌడ్ గారు, మరి బీసీ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి వాసు కోట్ల వాసు గారు, ఎంఆర్పిఎస్ నాయకులందరము మేము స్పాన్సర్డ్ ఉద్యమాలు చేస్తలేం. మేము మా ఆత్మ గౌరవ పోరాటం ఇది, మా ఆకలి పోరాటం ఇది, మా అభివృద్ధి పోరాటం ఇది, మా రాజ్యాధికార పోరాటం ఇది. ఇవాళ ఎవరు చేపిస్తే చేసే ఉద్యమాలు కాదు. మా హక్కులు కాలరాయబడుతున్నప్పుడు ఒక పూలే మహానీయుడు, ఒక బుద్ధుడు మహానీయుడు, ఒక సాహు మహారాజు మహానీయుడు, ఒక ఛత్రపతి వీర శివాజీ మహానీయుడు ఈ ప్రాంతం నుంచి సింహంలా గర్జించి ఆనాడు గడీలను కూల్చి ప్రజాపాలన తెచ్చిన బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పుట్టినటువంటి నేల. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఇవాళ సామాజిక తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి బీసీల ముద్దు బిడ్డ, తెలంగాణ ముద్దు బిడ్డ. ఇవాళ కొత్తపల్లి జయశంకర్ గారు ఈ సమాజానికి అవసరమైనటువంటి ప్రాంతం గెలవాలి, రాష్ట్రం రావాలన్న జ్ఞానాన్ని, సిద్ధాంతాన్ని అందించినటువంటి ఒక గొప్ప మహనీయుడు. ఈ బీసీలందరము స్వతంత్ర స్వయం నిర్మిత పోరాటంలో భాగంగానే ఇవాళ తెలంగాణ వచ్చి గడ్డ ఊపిరి పీల్చుకుంది. ఏనాడైతే కేసీఆర్ ఈ సాధించిన తెలంగాణలో బీసీలను విస్మరించిండో, గడీల పాలనకు పరిమితమైండో, ఆయనకి ఇవాళ ఈ గత ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో చెప్పి ఇవాళ ఫామ్ హౌస్కు పరిమితం చేసిరు. ఒకనాడు ఎన్టీ రామారావును, మరొకనాడు ఇందిరాగాంధీని ఓడించినటువంటి ఒక స్ఫూర్తివంతమైన చైతన్యవంతమైన గడ్డ తెలంగాణ గడ్డ. మా హక్కులు కాలరాయబడుతున్నాయి అన్నప్పుడు కేసీఆర్ లాంటి నియంతనే, ఒక నైజాం నవాబు లాంటి నియంతనే మెడలు వంచినటువంటి ప్రజా ఉద్యమాలను నిర్మించిన, తెలంగాణ సాయుధ పోరాటాన్ని నిర్మించిన బీసీలు బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, షేక్ బందగి, దొడ్డి కొమరయ్య, ఇవాళ మీరు మరవద్దు, వీళ్ళతోటి ఏమవుతుందని మీరు అనుకుంటున్నారు. మేము మా హక్కులు కాలరాయబడ్డప్పుడు కదం తొక్కిన సింహాల లాగా ముందుకు సాగిన సమాజం మాది. ఈ స్పాన్సర్డ్ ఉద్యమాలు కాదు, ఇది ఆక్రందన నుంచి, ఆవేదన నుంచి వచ్చిన ఉద్యమాలు. ఈ ఉద్యమాల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. మా రిజర్వేషన్లు సాధించుకునేంత వరకు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ హామీలను పూర్తిగా నెరవేర్చుకునే వరకు. ఇలా బీఆర్ఎస్ పార్టీ కూడా స్పష్టమైన వైఖరి తెలియజేయవలసినటువంటి అవసరం ఉన్నది. 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎలక్షన్లో కల్పించే విషయంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ 24% తగ్గించింది, 23% తగ్గించింది 34% నుంచి. గతంలో 2345 మాత్రమే స్థానాలు మాకు దక్కి ఇవాళ అన్యాయం గురి అయినాం. కాబట్టి మిత్రులారా, మా సర్పంచ్లో 12,751 గ్రామ పంచాయతీలో సగం మాకు దక్కవలసిందే. దక్కే వరకు మా పోరాటం కొనసాగిస్తామని.